స్నేహితులారా, ఈ రోజు మేము మీకు ఒక అత్యంత దుఃఖకరమైన వార్తను తెలియజేయబోతున్నాం. ఈ వార్త ప్రతి ఒక్కరి హృదయాన్ని గాఢంగా ప్రభావితం చేసింది. ప్రత్యేకంగా వారిని, ఎవరు సంవత్సరాలుగా పాస్టర్ ఎం జోసెఫ్ గారు మాటలు వినేవారు, వారి సందేశం ద్వారా మార్గనిర్దేశనం పొందేవారు మరియు వారి వ్యక్తిత్వం ద్వారా ప్రేరణ పొందేవారు. ఈ రోజు తెలిసినది ఏమిటంటే, పాస్టర్ ఎం జోసెఫ్ గారు ఈ లోకంలో లేరని. రిపోర్ట్ల ప్రకారం పాస్టర్ ఎం జోసెఫ్ గారు కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. వారి ఆరోగ్యం మెల్లగా క్షీణమైపోయింది. పరిస్థితులు మరింత క్లిష్టమయ్యాయి. వారి అనారోగ్యానికి సంబంధించిన పూర్తి వివరాలు లేదా అధికారిక నివేదికలు ఇప్పటివరకు అందలేదు. కానీ అనుచరుల ప్రకారం వారు చాలా కాలంగా అనారోగ్యంతో తట్టుకుంటూ ఉన్నారు. వారి మరణం తర్వాత కమ్యూనిటీలో గాఢమైన విషాదం వ్యాపించింది. ప్రజలు తమ హృదయాల లోతుల నుంచి వారి కోసం ప్రార్థనలు చేస్తున్నారు. వారి జ్ఞాపకాల కోసం సమావేశాలు ఏర్పాటు అవుతున్నాయి మరియు ప్రతి ఒక్కరూ వారి బహుమతైన సందేశాన్ని జీవించడానికి ప్రయత్నిస్తున్నారు. పాస్టర్ ఎం జోసెఫ్ గారు జీవితం మాకు నేర్పినది ఏమిటంటే, సత్యమైన నేత ఎల్లప్పుడూ తన స్వీయత్వాన్ని తగ్గించి ఇతరుల కోసం జీవిస్తాడు. ప్రేమ, శాంతి మరియు మానవతా సందేశాన్ని ఇస్తాడు మరియు ప్రజలకు ఉత్సాహాన్ని అందించడానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు. వారి వెళ్లిపోవడం ద్వారా ఒక యుగం ముగిసింది. కానీ వారి బోధలు, వారి మాటలు మరియు వారి సందేశం ఎల్లప్పుడూ మన హృదయాల్లో జీవించుకుంటాయి. దేవుడు వారి అభిమానులను సంతృప్తి మరియు శాంతితో నింపుగాక. ఇది తాజా వార్త మరియు వారి మరణం సంబంధించిన సమాచారం. వారి జ్ఞాపకం ఎల్లప్పుడూ మన హృదయాల్లో జీవించుతుంది. Thanks for watching.